ఏపీ శాసనసభలో కార్మిక వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో నిరసన తెలియజేయడాన్ని సిఐటియు రాష్ట్ర కమిటీ అభినందిస్తుంది. సిఐటియు కాకుండా కొన్ని జిల్లాల్లో ఇతర సంఘాలు కూడా కలిసి రావడం సంతోషకరం. రాష్ట్ర ప్రభుత్వం మొండిగా లేబర్ కోడ్లో కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేనటువంటి అంశాలను కూడా, ముఖ్యంగా పని గంటల పెంపుని ప్రోత్సహించేటువంటి విధానాన్ని అమలు చేయడాన్ని తీవ్రంగా సిఐటియు ఖండిస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా కార్మిక వ్యతిరేక పద్ధతులను, వ్యతిరేక చట్టాలను తీసుకురావడంలోనే దేశంలో అగ్రగామిగా ఉంది. ఈ రోజే కాదు, 100 మందిగా ఉన్నటువంటి కంపెనీలు లే ఆఫ్, లాకౌట్, మూసివేతల సవరణని కూడా ఫ్యాక్టరీ చట్టంలో తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్లే దాదాపు 10 ఏళ్ల క్రితమే తీసుకొచ్చాయి. ఆ రకంగా చంద్రబాబు పచ్చి కార్మిక వ్యతిరేకగా కార్మిక చట్టాలను తనకున్న బ్రూట్ మెజారిటీతో రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. దీనివల్ల పని గంటల పెంపు షాప్ యాక్ట్లో జరిగిన సవరణ కానీ, అలాగే మహిళలు అనుమతి లేకుండానే నిర్బంధంగా రాత్రిపూట కూడా పనిచేయాలనేటువంటి సవరణలు కానీ ఆమోదించడం అనేటువంటి జరిగింది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలను కార్మికులు విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మనం జరిగేటువంటి క్యాంపెయిన్లో, ఆల్ ఇండియా క్యాంపెయిన్లో కూడా ఈ విషయాన్ని నిరంతరం కార్మికుల్లో విస్తృతంగా ప్రచారం అనేటువంటి చేయాలి. ఇవే కాదు, రాబోయే కాలంలో లేబర్ కోడ్లో ఉన్న అన్ని అంశాలు కూడా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలగా ఉంది. Is of doing business అనేటువంటి దాంట్లో అగ్రగామిగా ఉంటున్నామని వారు గొప్పగా చెప్పుకుంటున్నారు. అంటే యజమానులకు తొత్తులుగా ఉండడం, యజమానులకు అనుకూలంగా చట్టాలు చేయడం, ఉద్యమాలను అణచడం, ఇదే ప్రధానమైనటువంటి అంశం. అందువల్ల దానిలో భాగంగానే ఈరోజు చట్టాల్లో సవరణలు తీసుకొచ్చారు. భవిష్యత్తులో కూడా ఇది కొనసాగుతుంది. అందుకని మన క్యాంపెయిన్ని ఉధృతం చేయాలని కార్మికుల్లో ఈరోజు ఆల్ ఇండియా మహాసభ, రాష్ట్ర మహాసభ, జిల్లా మహాసభలు జరిగేటువంటి క్యాంపెయిన్లో కూడా ఈ ఒక అంశంగా చేర్చాలని కూడా సిఐటియు ప్రతి కార్యకర్త కూడా వీటి మీద ప్రిపేర్ అవ్వాలని కూడా కోరుతున్నాం.